ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మిథున నేరుగా దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ వాళ్ళ నాన్న మాత్రం మిథునకి ఎంత నచ్చ చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా మిథున వినదు. ఇదే నా అత్తారిల్లు, ఇదే నా ఇల్లు అని మాట్లాడుతూ ఉంటుంది. చూడమ్మా, చూస్తుంటే బాగా చదువుకున్న దానిలాగా ఉన్నావు. ఆ రౌడీ వెధవ కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దమ్మా. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి మీ అమ్మా నాన్నలు చూసిన సంబంధం చేసుకుని సంతోషంగా ఉండు అని దేవ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఆ శివపార్వతుల సన్నిధిలో ఆ శివుని సాక్షిగా మీ అబ్బాయి నా మెడలో తాళి కట్టాడు. ఈ పవిత్ర బంధాన్ని నేను గౌరవిస్తాను. ఇదే నా అత్తారిల్లు, అతనే నా భర్త అని మిథున చెప్తూ ఉంటుంది. ఏ కన్న తండ్రి తన కొడుకు గురించి చెడుగా చెప్పడు, కానీ నేను చెప్తున్నానంటేనే నువ్వు అర్థం చేసుకోవచ్చు వాడు ఎంత వెదవో అని. ఇక ఇంత చెప్తున్నా నువ్వు వినలేదంటే ఇక నేనేమి చేయలేను అని చెప్పి మిథునని బలవంతంగా బయటికి పంపించి గేటు వేసి ఇంట్లో వాళ్ళందరినీ లోపలికి వెళ్ళమని చెప్తాడు. కానీ మిథున మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోకుండా గేటు దగ్గరే అలాగే నిలబడి చాలాసేపు ఉండిపోతుంది. ఇక అక్కడ కాలనీలో ఉన్న వాళ్ళందరూ ఆ అమ్మాయిని చూసి, ఏంటి ఆ అమ్మాయి ఎంతసేపు అలాగే నిలబడుకుంది, మాస్టర్ ఏంటి అలా బయట నెట్టేశారు, పదండి మాట్లాడదాం అని అందరూ మిథున దగ్గరకు వచ్చి, చూడమ్మా మాస్టర్ చాలా మంచివాడు, కానీ అతని కొడుకు దేవానే చాలా వెధవ, వాడు చెయ్యని వెధవ పనులంటూ లేదు, ఎప్పుడు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ తాగి తందనాలాడుతూ ఉంటాడు, ఎందుకమ్మా వచ్చిన గొడవ, మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని వాళ్ళు చెప్తారు. కానీ మిథున మాత్రం ఇదే నా అత్తారిల్లు అని చెప్తూ ఉంటే ఇక అందరూ మాస్టార్తో మాట్లాడడానికి వచ్చి మాస్టారు బయటికి రండి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక వాళ్ళ కేకలు విని మాస్టారు బయటకు వచ్చి ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతాడు. ఇక అందరూ మీ కోడలు అలా రోడ్డు మీద నిలబడుకుని ఉంటే మీరు చూస్తూ ఎందుకున్నారండి, ఏదన్నా ఉంటే లోపలికి పిలిచి లోపల మాట్లాడుకోండి అని చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయికి చెప్పినా వినడం లేదు, ఆ అమ్మాయికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏదైనా ఉంటే వెళ్ళి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టిన వాడిని అడగండి అని వాళ్ళ నాన్న ఖచ్చితంగా చెప్తాడు. అదేంటి మాస్టర్ అలా మాట్లాడతారు, ఎంత లేదనుకున్నా మీ అబ్బాయి తాళి కట్టింది ఆ అమ్మాయి మెడలోనే కదా, ఆ అమ్మాయి అలా చాలాసేపు రోడ్లో ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి గొడవ చేస్తారు కదా, ఏదైనా సమస్య వస్తుంది కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎలాంటి సమస్య రాని కూడా నేను చూసుకుంటాను, పోలీసులు వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్పుకుంటాను, దయచేసి మీరు ఇక్కడ గొడవ చేయొద్దు, వెళ్ళిపోండి అని అతను అంటాడు. ఇక వాళ్ళందరూ సరే మనకెందుకు పదండి అని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ మిథున మాత్రం అక్కడే కూర్చుండిపోతుంది. ఇక దేవ తన ఫ్రెండ్స్ తో కలిసి తాగుతూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీ మూడ్ లో ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, నీ భార్య మీ ఇంటికి వెళ్ళింది కదా, మీ నాన్న ఇంట్లోకి రానిచ్చుంటాడో లేదో, అక్కడ ఏం జరుగుతుందో అని అనేటప్పటికీ దేవా కోపంగా, భార్య ఏంట్రా భార్య, తాడు కడితే భార్య అయిపోతుందా? ఇంకొకసారి భార్య అన్నావు అనుకో బాటిల్తోనే కొడతా. అయినా నన్నే ఇంట్లోకి రాని మా నాన్న ఆ అమ్మాయి పోయి అడిగితే ఇంటికి రానిచ్చేస్తారా? నన్ను తరిమినట్టే ఆ అమ్మాయిని కూడా తరిమేసి ఉంటాడు, కాకపోతే పద్ధతి మార్చుంటాడు, మంచిగా బయటకు తరిమేసి ఉంటాడు అని చెప్తాడు. అంతలో అక్కడికి దేవా ఫ్రెండ్ వచ్చి, ఒరే అక్కడ మీ ఇంటి దగ్గర ఏం జరుగుతుందో తెలుసా నీకు? ఆ అమ్మాయిని మీ నాన్న ఇంట్లోకి రానిలేదంట, కానీ ఆ అమ్మాయి మాత్రం నేను ఇక్కడే ఉంటాను, ఇదే నా అత్తారిల్లు అని అక్కడే ఉందంట్రా అని చెప్తాడు. ఆ అమ్మాయి జగముండైతే మా నాన్న హిట్లర్ రా. ఆ అమ్మాయి బయట నిలబడుకొని నిలబడుకొని కాళ్ళు నొప్పులు పుట్టి వెళ్ళిపోవాల్సిందే, కానీ మా నాన్న మాత్రం సచ్చినా లోపలికి రానివ్వడు అని దేవా చెప్తూ ఉంటాడు. ఇక దేవా వాళ్ళ అన్నకి ఎవరో ఫోన్ చేసి ల్యాండ్ చూపించమని చెప్పడంతో ఇక కమిషన్ వస్తుంది కదా అని అతను బయటికి వెళ్ళడానికి బయటకు వస్తాడు. ఇక అతనితో పాటే అతని భార్య సూర్యకాంతం కూడా బయటకు వచ్చి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. సాయంత్రం వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకురమ్మని అడుగుతుంది. సరేలే నేను వచ్చేటప్పుడు బిర్యానీ తెస్తాను గాని ఇంటి దగ్గరికి రాగానే కాల్ చేస్తాను, వెనక వైపు నుంచి కూరగాయల బ్యాగ్ ఎత్తుకొచ్చావంటే దానిలో పెట్టేస్తాను. తర్వాత ఇద్దరం రూమ్ లోకి వెళ్ళి ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ ఎవ్వరికి తెలియకుండా తిందాము అని మాట్లాడుకుంటారు. తర్వాత వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఎదురుగా చూస్తే మిథున ఇంకా అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక ఏంటి ఈ అమ్మాయి ఇంకా ఇక్కడే ఉంది, వెళ్ళిపోలేదేంటి? ఈ అమ్మాయి కాని ఇంట్లోకి వచ్చిందంటే మనకు ఒక వాటా తగ్గిపోతుందండి అని సూర్యకాంతం చెప్తుంది. అయితే పద ఆ అమ్మాయిని ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేద్దామని ఇద్దరు మిథున దగ్గరికి వస్తారు. ఇదిగో అమ్మాయి, ఇంత చెప్పినా కూడా ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నావేంటి? మా తమ్ముడు ఎంత వెదవో ఈ కాలనీలో ఎవరినడిగినా చెప్తారు. అలాంటి వాణ్ణి నమ్ముకుని ఇంకా ఇక్కడే కూర్చొని ఉన్నావేంటి? వెళ్ళిపోమ్మా, మీ ఇంటికి వెళ్ళిపో. అయినా వాడు మంచివాడైతే వాడి కోసం ఎదురు చూసినా అర్థం ఉంది, కానీ నువ్వంటే ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టిన వాడి కోసం ఎందుకు ఇంతగా ఆరాటపడి ఇక్కడే ఉంటున్నావు, వెళ్ళిపో అని వాళ్ళిద్దరూ చెప్తారు. కానీ మిథున మాత్రం ఇదే నా ఇల్లు, ఇదే నా అత్తారిల్లు, నేను ఇక్కడే ఉంటానని వాళ్ళతో చెప్తుంది. ఇక ఎంత చెప్పినా మిథున వినకపోయేసరికి ఇక అతనైతే వెళ్ళిపోతాడు. సూర్యకాంతం కూడా అమ్మాయి ఎంత చెప్పినా నువ్వు వినడం లేదు, ఇంకా నీ కర్మ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున వాళ్ళ నాన్న మిథున ఫోటో పట్టుకుని తనని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని అయితే బాధపడుతూ ఉంటాడు. మిథున చిన్నప్పుడు వాళ్ళ నాన్నతో ఎంత ప్రేమగా ఉండేదో తలుచుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక అంతలో అతని భార్య అక్కడికి వస్తుంది. బాధపడకండి, జరిగింది తలుచుకొని బాధపడినంత మాత్రాన ప్రయోజనం ఏముంది అని తన భార్య చెప్తూ ఉంటుంది. నా కూతురు చిన్నప్పుడు నన్ను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండేది కాదు. నన్ను వదిలి ఉండలేక స్కూల్ తరపున వెళ్లాల్సిన టూర్ కూడా ముగించుకునింది. అలాంటిది ఇప్పుడు నన్ను వదిలేసి నా కూతురు వెళ్ళిపోయింది. అది తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది. నేను ఇలా బాధపడుతుంటే నా కూతురు ఎలా చూస్తూ వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదని అతను చెప్తూ ఉంటాడు. మన అమ్మాయి మీ మీద ప్రేమ లేక వెళ్ళిపోలేదండి, మీరు ఇంట్లోకి రావద్దన్నారు అన్న బాధతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అతని భార్య చెప్తూ ఉంటుంది. ఇక మిథున మాత్రం దేవా వాళ్ళ ఇంటి ముందు అలాగే కూర్చొని వాళ్ళ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది.